మార్పు అంతే.
Multi colour saree cost. Multi colour ఏది మేడం?
ఇది మళ్ళీ మర్తేయాల.
ఓకే.
మల్టీ కలర్ యాడుంది మేడం? వైట్ కలర్ అయితే ఫస్టే అయిపోయినాయి మేడం. ఆ వైట్ కలర్లోనే వేరే డిజైన్ వచ్చింది, మరి అయ్యామన్నా చూస్తారా? అంటే డిజైన్ అంటే black and colour.
Wait, design colour Cloth కూడా లేదు.
ఈ వైట్ వేరే, ఆ వైట్ వేరే. ఈ శారీస్ అయితే మామూలుగా మీరు పెట్టిన స్క్రీన్ షాట్ అయితే అయిపోయింది మేడం. మేడం అప్పుడెప్పుడో చూపించిన స్క్రీన్ షాట్ మీ దగ్గర పెట్టుకున్నారే, అంతకుముందుగా పంపించచ్చు కదా మేడం, దాచుకున్నారు ఎవరు? టబ్బు మేడం.
అవునా? అయ్యయ్యో.
గ్రే కలర్, ఏ గ్రే కలర్ కొంచెం. ఓకే, ఒకసారి అయితే చూసుకోండి శారీస్ సూపర్. ఈ శారీస్ అందరికి నచ్చిపోతాయి అనుకుంటున్నా నేను. ఇవైతే ఒక్క నిమిషం నిలబడవేమో. ఇవి బయట బీభత్సమైన రేటు, మనం తక్కువే పెడతాం కదా. ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అనుకున్నా నేను.
భవ్య గారు కాస్ట్ అండ్ మేడం సార్ ఇది 1300 అండి. కేవలం ₹1300 మాత్రమే. బయట ₹2000 వరకు అమ్ముతున్న శారీ కేవలం మన దగ్గర ₹1300 మాత్రమే, హోల్సేల్ ప్రైస్ మేడం.
1300 మేడం.
అటానే మిస్ప్రింట్లు డ్యామేజ్లు అనుకుంటాను, ఫ్రెష్ ఐటమ్ అండి.
ఎందుకంటే నమ్మశక్యం కాని రేట్లు కాబట్టి కొంతమంది అలా కూడా అడుగుతున్నారు మమ్మల్ని, ఏమన్నా డ్యామేజ్ ఉంటుందా, ఎక్కడన్నా మిస్ప్రింట్ ఉంటుందా అని. అస్సలు ఆ స్టాక్ మేము తేము, తేబోము. మన ఫ్రెష్ స్టాక్లోనే మన బెయిల్లో ఏదన్నా తప్పు అయ్యి జారిపోయి ఏదైనా 1-2 వచ్చింటే దాంట్ని మనం తీసి పక్కన పడేస్తున్నాం. కానీ అవి కూడా ఎవరికి అసలు ఇవ్వట్లేదు. మిగతా వాళ్ళైతే దో ఇక్కడ చిన్న మరక ఉంది, ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది, మీరు ఎవరన్నా కావాలంటే ఈ 200 తగ్గించి ఇస్తామని అమ్ముకుంటారు. మేము అలా కూడా అమ్మట్లేదండి, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తున్నాం. భవ్య గారు ఓకే, 1550 రూపాయలు తీసుకున్నాను సార్, సేమ్ ప్రైస్ పికాక్ బ్లూనా? ఓకే అని అదే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అమ్మ, మనకు తెలియదు. 1800 అమ్మేవాళ్ళు ఉన్నారు, 2000 అమ్మినట్టు ఉన్నారు. మీకు 1550కి మీరు తీసుకున్నారు. మన దాంట్లో కేవలం 1300 రూపాయలు మాత్రమే మేడం. మనం మళ్ళీ with free shipping all over India.
మళ్ళీ విత్ ఫ్రీ షిప్పింగ్ అని.
అది
అది
కంచి బార్డర్.
చాలా బాగుందండి,
సో క్రషర్ శారీలో కంచి బార్డర్
సూపర్ saree.
సూపర్గా ఉన్నాయి sarees సార్. Thank you అండి, thank you.
850 sarees ఎవరు అడిగారు?
లక్ష్మీ కుమారి గారు చాలా బాగున్నాయి సార్ మీ కలెక్షన్స్, మీ వీడియోస్ చూశాను. ఓకే, కొంటాము, కొట్టాము లైకా. Okay, thank you madam, thank you. 2000 పెట్టి తీసుకున్నాను రాణి క్యూన్ మేడం గారు. చూడు, 2000 రూపాయలు పెట్టి తీసుకున్నారంట ఈ క్రషర్డ్ కంచి బార్డర్.
అమ్ముతున్నారు మేడం, ఇది 1800 అమ్ముతున్నారు. నేను మరీ ఇంత తక్కువ అనుకోలేదు, వీళ్ళు చెప్పేదాకా నాకు కూడా ఐడియా రాలేదు.
ఏం కావాలి నీకు ఇప్పుడు?
నేనేం కావాలండి,
ఏదో అడిగావు, ఏదో కావాలా?
నేనేం అడగలేదు.
ఓకే.